ఒక ప్రోగ్రామ్ చెప్పారు మా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు అదేవిధంగా మీరందరూ మాకు పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు ఇప్పుడు మిమ్మల్ని వచ్చి ఆర్టీఓ మేడం కానీ కానీ కొంత తీర్చిస్తారు దాంతో ఈ ప్రోగ్రాం కానీ మిజ్ అవుతుంది అయిపోయిన తర్వాత మీరందరూ మీ గమనిక స్థానానికి జాగ్రత్తగా మీరు వచ్చిన బస్సులో వెళ్ళాలి ఓకేనా మాట్లాడతాను ఇప్పుడు రేపటి నుంచి ఈ వార్తా ప్రోగ్రామ్ ఎందుకు చేయాలి ఎందుకు అని మీరు ఆర్టీఓ మేడం గానీ డిఎస్పీ మేడం గానీ కొంచెం స్పీచ్ ఇస్తారు దాంతో ఈ ప్రోగ్రామ్ కాన్సిల్ అవుతుంది అయిపోయిన తర్వాత మీరందరూ మీ గమ్య స్థానానికి జాగ్రత్తగా మీరు వచ్చిన బస్ వెళ్ళాలి ఓకేనా మేడం ఆల్ ద స్టూడెంట్స్ ఫర్ పార్టిసిపేటింగ్ మనకి జనవరి మంత్ అంతా కూడా రోడ్ సేఫ్టీ అవేర్నెస్ కింద పెట్టుకున్నాము సో దీనిలో భాగంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్టీఓ మేడం స్పెషల్గా ఇంట్రెస్ట్ తీసుకొని విత్ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక స్టూడెంట్స్తో ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది దీనిలో భాగంగా ఇట్ ఈస్ జస్ట్ టు క్రియేట్ అన్ అవేర్నెస్ ఫర్ ద ఎంటైర్ పబ్లిక్ టు యూజ్ హెల్మెట్స్ ఎందుకంటే మోస్ట్ ఆఫ్ ద డెత్స్ మనకి ఎంటైర్ ఇండియాలో కూడా అండ్ ఆల్సో ఆంధ్రప్రదేశ్లోని స్టాటిస్టిక్స్ తీసుకుంటే బికాస్ ఆఫ్ హెడ్ ఇంజరీ అవడం జరుగుతుంది సో దీనిలో భాగంగా హెల్మెట్ యూస్ చేస్తే మోస్ట్ ఆఫ్ ద లైఫ్ సేవ్ చేయొచ్చు అనే కాన్సెప్ట్లోని ఈరోజు ఈ అవేర్నెస్ ర్యాలీ అండ్ ఆల్సో ఇలాంటి వాక్ వాకథాన్స్ మల్టిపుల్ ఇంకా చేస్తామని అండ్ ఆల్సో మల్టిపుల్ స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అయినందుకు వాళ్ళ పేరెంట్స్కి అండ్ ఆల్సో వాళ్ళ అందరు రిలేటివ్స్ కూడా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారని కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ అండి అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ అండి ఎస్పెషలీ స్టూడెంట్ కమ్యూనిటీ పీపుల్ స్టూడెంట్స్ ఫ్రమ్ వేమన ఇంజనీరింగ్ కాలేజ్ సిబిఐటి ఎస్ఆర్ఐటి ఇలా వేరియస్ ప్రొద్దుటూర్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్ పిల్లలందరూ వచ్చారు ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఎస్పెషలీ లైక్ ద అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అండ్ ద కాలేజ్ మేనేజ్మెంట్ ఫస్ట్ టైం వాక్కుతో అనగానే వెంటనే ఇంత ఆర్గనైజ్ చేసినందుకు థ్యాంక్ యూ స్పెషల్ థ్యాంక్స్ టు డిఎస్పి మేడం చెప్పగానే వచ్చారు మోర్ ఫర్ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ గురించే సో దిస్ ఈస్ థర్టీ సెవెంత్ నేషనల్ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మంత్ యాజ్ అ పార్ట్ ఆఫ్ ది సెలబ్రేషన్స్ ఇది వాక్కి తను కండక్ట్ చేయడం జరిగింది టుడే ద టార్గెట్ ఆడియన్స్ ఇస్ స్టూడెంట్ కమ్యూనిటీ ఎస్పెషలీ కాలేజ్ గోయింగ్ చిల్డ్రన్ సారీ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ సో మేజర్ ఇష్యూస్ వచ్చేసి వాళ్ళవి ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్మెట్ లేకుండా రైడ్ చేయడం ఒకటి అదే మేజర్ కాజ్ ఆఫ్ యాక్సిడెంట్ అవుతుంది సో రీసెంట్గా డిఆర్ఎస్సి మీటింగ్లో కూడా మనం స్టార్ట్స్ తీస్తే అరౌండ్ త్రీ టువల్ డెత్స్ అయ్యాయి ద మేజర్ రీజన్ ఇస్ వితౌట్ దాంట్లో వన్ సిక్స్టీ నైన్ డెత్స్ వితౌట్ హెల్మెట్ లేకపోవడం వల్ల అండ్ ఆల్సో వన్ మోర్ ఇష్యూ వచ్చేసి స్టూడెంట్స్లో మైనర్ డ్రైవింగ్ విత్ పీపుల్ హూ ఆర్ బిలో ఎయిటీన్ ఇయర్స్ దే ఆర్ డ్రైవింగ్ ద వెహికల్స్ సో దట్ ఈస్ ఆల్సో వన్ మోర్ ఇష్యూ మేజర్ ద పేరెంట్స్కి ఒకటి చెప్పాలనుకుంటున్నాను మీరు మీ పిల్లలు బండ్లు తీసుకెళ్తున్న తీసుకెళ్తుంటే వెదర్ దే ఆర్ డ్రైవింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా సెకండ్ థింగ్ వాళ్ళు కరెక్ట్గా డ్రైవ్ చేస్తున్నారు లేదా అదర్వైజ్ డోంట్ గివ్ ద వెహికల్స్ టు డెమ్ దిస్ ఈజ్ మై సిన్సియర్ అడ్వైజ్ అండి అది పోలీస్ కేసు కూడా అవుతుంది విల్ బీ పుట్టింగ్ ద స్టూడెంట్స్ కెరియర్ అట్ స్టేట్ సెకండ్ థింగ్ వచ్చేసి ఈవెన్ ఉమెన్ ఆల్సో ఎస్పెషలీ గర్ల్స్ స్టూడెంట్స్ మీరు స్కూటీ అలా డ్రైవ్ చేస్తుండొచ్చు మోస్ట్లీ ఐ వుడ్ రిక్వెస్ట్ యూ ఫస్ట్ టేక్ ఇల్ డ్రైవింగ్ లైసెన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సెకండ్ థింగ్ ఇస్ మీరు లేన్ డిసిప్లిన్ అవి ఇంకొంచెం మోర్ కాషన్ కాషన్గా మైండ్లో పెట్టుకొని యూనో డ్రైవ్ కాషియస్లీ దిస్ ఈజ్ ఇట్ అని థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ ఇయ్య గారు కానీ గారు మేడం ఎవ్రీబడి

ఇట్స్ వెరీ లైక్ వెరీ సాడ్ స్టేట్ ఆఫ్ అఫేర్స్ లైక్ ఎంత కాన్షియస్గా ఎంత ఫోకస్డ్గా డ్రైవ్ చేయాలి అది వదిలేసి దె విల్ బి టేకింగ్ సీయింగ్ రీల్స్ ఒకటి తర్వాత ఒకటి ఈ మధ్య ఇంకొక ఆప్షన్ వచ్చింది ఐ గా నో ఆటో యూనో స్క్రోలింగ్ అని దిస్ ఈస్ మచ్ మోర్ డేంజరస్ సో మెయిన్గా పిల్లలు ఎస్పెషలీ హెవ్ సీన్ స్టూడెంట్స్ ట్రిపుల్ రైటింగ్ చేస్తా వెనుకల వాళ్ళు చూడడం కానీ లేకపోతే ముందర వాళ్ళు పెట్టుకొని రీల్స్ చూడడం కానీ దిస్ ఇస్ మేజర్ యూనో వన్ మోర్ రేష్యూ ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ యువర్ లైవ్ మీరు ఇప్పుడు ఇంత చిన్న ఏజ్లో ఇఫ్ యూ ఐ మీన్ డెత్ హోప్ సో ఇట్ డజంట్ హ్యాపెన్ ఇఫ్ అట్ ఆల్ ఎనీ ఇంజురీ ఆల్సో హ్యాపెన్స్ ఇంకా మొత్తం లయబిలిటీ ఉంటుంది మీకు ఫ్యామిలీ ఫ్యామిలీకి సో ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ దిస్ నోషన్స్ అండ్ ఆల్సో వన్ మోర్ థింగ్ ఫ్యామిలీని గుర్తుపెట్టుకోండి మీరు ట్రై చేస్తున్నప్పుడు ఫస్ట్ యువర్ ఫ్యామిలీ హ్యాస్ టు మైండ్ యా రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా మనకు ఈరోజు వచ్చేసి వాక్తం ఉంది నెక్స్ట్ తర్వాత హెల్మెట్ పైన డ్రైవ్ ఉంటుంది డ్రంక్ డ్రైవ్ ఉంటుంది కాబట్టి ఈ మంత్ అంతా కూడా మేము హెల్మెట్ పెట్టకపోతే ఖచ్చితంగా వాళ్ళకు ఫ్యూజ్ ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఆల్రెడీ ఆఫీసర్స్ మా ఎస్టీ గారు మేడం గారు అలాగే కలెక్టర్ గారు కూడా దీనిపైన ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ చేసి ఎక్కువ కూడా ఫైన్లు ఇంపోజ్ చేయాలి వాళ్ళు చాలా మందికి ఎన్నిసార్లు అవేర్నెస్ చేసినా కూడా మార్పు రావట్లేదు కాబట్టి మనకు ఒకటే మార్గము ఫైన్ ఇంపోజ్ చేయడమే మార్గము అని చెప్పేసి పై నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వాడండి మైనర్ డ్రైవింగ్ చేయొద్దండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మొబైల్స్ వచ్చేసి మొబైల్స్ వారిపైన కూడా యాక్షన్ తీసుకోబడుతుంది హ్యూజ్ ఫైన్ ఉంది మొబైల్ డ్రైవింగ్ చేస్తే దానిపైన కేసులు కూడా నమోదు చేయబడతాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ